Welcome back to the my channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లు పిల్లలు చేస్తాయా చేయవా అని చాలామంది డౌట్ అయితే ఉంటుంది. నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే కంపల్సరీ చేస్తాయండి. ఇందులో అయితే నో డౌట్. మీరు చేయించాలి అనుకుంటున్నప్పుడు అప్పుడు మీరు నైట్ చేద్దాం అనుకుంటున్నారు అన్నప్పుడు మీరు మార్నింగ్ తీసి బయట పెట్టుకోవాలండి. కొంచెం ఇది చెమ్మ అనేది ఉంటుంది కదా కూలింగ్గా, ఆ కూలింగ్ తగ్గాలంటే మీరు నైట్ పెట్టుకోవాలనుకుంటున్నారంటే మార్నింగ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. కంపల్సరీ చేస్తాయండి. చాలామందికి డౌట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట, పెట్టినవి చేస్తావా చేయవా అని. నేనైతే షూర్గా అయితే చెప్పగలను, కంపల్సరీ చేస్తాయండి. నేను ముందు వీడియో పెట్టానండి పెట్ట నుంచి గుడ్ నుంచి అని, ఆ వీడియో కూడా చూడండి. Please subscribe my channel. ఇది మేము ఇవి కూడా పెట్టడానికి ఉంచామండి, ఇది నేను వీడియో కూడా పెడతానండి. Thank you.